నమస్కారం కరోమి.
శ్రీంకారాసనగర్భితానలశిఖాసోక్లీం కలాం బిభ్రతి సువర్ణాం భరధారిణీం వరసుధాం సూత్రాం త్రినేత్రోజ్వలాం అంకుశరాం తద్భూషితాం కులోజ్వలాం తం గౌరీ సుప్రాత్పదాత్పరహలం. ఓం
జ్యోతిరాజాయ విద్మహే ప్రకాశాయ ధీమహి
తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి
జ్యోతిదేవాభ్యో నమో నమః. జ్యోతిదేవ
రెండే ముట్టింది, తర్వాత సత్సంగం ఉంటుంది. 15 నిమిషాలు మన కార్తీక మాసాలు కొనసాగ కాబట్టి మనం ముందుకు పోదాం.
ప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వలన ముహూర్త శుభ ముహూర్తో.
పౌరంతీయానంతరేణ దీపధారణ ఆనుకూల్యతానంతరేణ
భగవానికి బోలో ఉమామహేశ్వర స్వామికి.
అక్కడ కొనాకున్న వాళ్ళు ఎవరెవరు పెట్టినా కూడా ఇక్కడ మధ్యలో పెట్టినాక పెట్టండి. ఒక 2 నిమిషాలు సైలెంట్ ఉండండి. సత్సంగం చెప్తున్నాడు మన గౌడ మల్లేష్ గారు, శివశక్తి యోగా కేంద్రం చైర్మన్, శివశక్తి యోగా కేంద్రం.
మీ దగ్గరకు వద్దామని వస్తుంది.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు అందరు పూజలో నిమగ్నమై ఉన్నారు, కానీ ఒక్క మాట నా మాట, మనం పెద్ద ఎత్తున వైశ్యాస్ కార్యక్రమం తీసుకున్నాము. దానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. హైటెక్ సిటీలో జరిగేటటువంటి ఈ కార్యక్రమానికి మీరు బాధ్యత తీసుకొని ఇంతమందిని కూడా ఆ రోజు తీసుకొని రావాలి. మీకు అరేంజ్మెంట్స్, బస్సులు ఎన్ని కావాలి మీరు చెప్పండి, దాని అరేంజ్మెంట్స్ అన్ని మేము తీసుకుంటాము. మీకు బస్సులు అప్పచెప్తాము. అందరు కూడా తప్పకుండా రావాలి. మన వైశ్యాస్ యూనిటీ మరొకసారి చెప్పుకోవడం కోసమే సీఎం గారు మొట్టమొదటిసారి వస్తున్నారు మన వైశ్యాస్ కార్యక్రమానికి.
కాబట్టి తప్పకుండా ఉదయం 10:30కు హైటెక్స్ లో జరగబోయే ఈ కార్యక్రమానికి అందరూ రావాలని కోరుకుంటున్నాం.
మరి ఒక్కసారి క్లాప్స్ కొడదాం. మేడం చెప్తున్నాను.
సుజాతక్క మన వైశ్యులల్లో ఆణిముత్యం, మహిళలల్లో అక్క దేర్తో ఈ రోజున వైశ్య కార్పొరేషన్ కి చైర్మన్ అనేది మామూలు విషయం కాదు. ఈ రోజున అక్క ఇంత పెద్ద బిజీలో కూడా మన అమ్మవారి గుడికి ఈ రోజున కార్తీక చిన్న నుంచి ఇంత పెద్ద ఎదగడం అంటే అమ్మవారి యొక్క ఆశీర్వాదం అక్కకుంది. అక్క కూడా అప్పుడున్న గుళ్ళన్నిటికి కూడా ఇప్పుడు గాజు రామారావు గుడి కట్టడానికి కానీ, మనకు కట్టడానికి కానీ, నిజాంపేటలో కానీ ప్రతి ఒక్క దానికి అక్క ముందుండి సహకరించింది. అది కనికరించి అమ్మ ఈ రోజున ఈ అమ్మకి ఇంత పెద్ద హోదా కలిగించిందంటే అది మామూలు విషయం కాదు. మన అందరికి కూడా మహిళ ఈ రోజున కార్పొరేషన్ లేదు మన వైశ్యులకు. అలాంటి కార్పొరేషన్ గుర్తించి అక్క చైర్మన్ కావడం మనందరికి కూడా ఎంతో అదృష్టము. ఈ రోజున అమ్మ 4వ తారీఖు రోజునే ఆఫీస్ ఓపెనింగ్ అయింది. మనకి ఏదైనా అవసరాలు ఉన్నా కూడా అక్కతో మనం చేపించుకోవాలి. అక్క చేయడానికి కూడా ముందుకు వస్తుంది. ఆమె నిజాన్ని, ఎందుకంటే ఆమె గర్వం అనేది లేదు. ఏడుకొచ్చినా నేను ఉన్నానని ముందుకు వస్తుంది. ఫోన్లో చెప్పినా కూడా అక్క నేను తప్పకుండా వస్తా తమ్ముడు అని చెప్పి రావడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. అలాగే ఎప్పుడు కూడా అక్క వస్తుండాలి, పోతుండాలి, మమ్మల్ని ఆశీర్వదించాలని మా యొక్క
మీరు కూడా మమ్మల్ని మర్చిపోకుండా.